రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ఆసరా పెన్షన్ వాహులకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఆ వీడియోలో దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై రెండు లక్షల మంది ఆసరా పెన్షన్ వాహులకు వీడియో అందడం జరుగుతుంది. మీరు బంధుమిత్రులకు వీడియోని షేర్ చేయడం ద్వారా వారు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం తెలుసుకునే ఆవశ్యకత ఉంది. ప్రతి ఒక్కరూ మీకు ఉన్న సందేహాలను కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. మీరు కామెంట్ రూపంలో వ్యక్తీకరించడం వల్ల ప్రతి ఒక్కరికి మీ సందేహాలను కూడా తీర్చే ఆవశ్యకత నెలకొంది. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టే వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని వచ్చే ఆవశ్యకత నెలకొంది. కావున ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో రేపటి నుండి ఐదు వరకు రెండు నెలల ఆసరా పెన్షన్లు కొత్త విధానంలో పంపిణీ. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల పదహారు రూపాయలకు, నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల పదహారు రూపాయలకు పెరుగు పెంచుతా అని చెప్పిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు సంవత్సరిక పరిపాలన పూర్తవుతున్న ఆసరా పెన్షన్లు నెలల వారీగా పెండింగ్లో ఉంటున్నట్టు సమాచారం. అయితే ప్రజల నుంచి ఈ ఆసరా పెన్షన్లు పెండింగ్లో ఉండడం వల్ల తీవ్రమైన వ్యతిరేకత వస్తున్న తరుణంలో నూతన సంవత్సరం కారణంగా జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన కొత్త ఆసరా పెన్షన్లకు శుభముహూర్తం ఫిక్స్ అయినట్లు సమాచారం అయితే వచ్చింది. అయితే వీడియోలో దానికి సంబంధించిన సమాచారం తెలుసుకుందాం. ఎవరైతే ఫేక్ బోగస్ సర్టిఫికేట్స్ అనగా fake Aadhaar card, fake ration card, fake సదరం సర్టిఫికేట్స్ పెట్టారో వారందరి ఆసరా పెన్షన్లు రద్దు చేస్తూ ప్రజాపాలన పథకంలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకున్నారో వాళ్ళందరినీ కలుపుతూ నూతన లిస్టులను జనవరి ఒకటిన విడుదల చేసి రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల పదహారు రూపాయలకు, నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల పదహారు రూపాయలుగా మార్చి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఉండే ఆవశ్యకత నెలకొంది. అయితే ఇదివరకే ఎవరికైతే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ నెలల్లో చాలామందికి డిసెంబర్ నెలలో పెన్షన్లు రాలేవో వారందరికీ మాత్రం జనవరి రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల రెండు నెలల ఆసరా పెన్షన్లు కలిపి ఇచ్చే ఆవశ్యకత అయితే నెలకొంది. మిత్రులారా, మీకు ఉన్న సందేహాలను మాత్రం కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. తద్వారా దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీ ముందుకు తీసుకొని వచ్చే ఆవశ్యకత నెలకొంది. ఈ అదేవిధంగా ఇప్పటివరకు మీకు ఎన్ని నెలల ఆసరా పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయి కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ డిసెంబర్ నెల ఆసరా పెన్షన్లు మీకు పడ్డాయా లేదా అని కూడా కామెంట్ రూపంలో వ్యక్తీకరించండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. జై జవాన్, జై కిసాన్.